మనం ఎప్పుడు చూడని చూడలేనటువంటి తిరుమల శ్రీవేంకటేశ్వరస్వామి బంగారు గోపురం పై భాగమున్న నిజ దర్శన మహాభాగ్యం కలిగినందుకు ప్రతి ఒక్కరూ ధన్యులైపోతారు.
ॐ శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
తిరుమల బంగారు గోపురం పై భాగం. ఓం శ్రీ వెంకటేశాయ నమః.
శ్రీరంగం శ్రీ రంగనాథ స్వామి యొక్క దివ్య గోపుర దర్శనం. గోపుర దర్శనం ద్వారా శిఖర దర్శనం పాపనాశనం అన్నట్లుగా ఈ యొక్క దర్శనం వల్ల మన అందరి పాపాలు కూడా నశించాలి. రంగనాథుడి యొక్క దివ్య అనుగ్రహము.